Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతం వారంగా చూసుకుంటే బంగార ధరలు అనేది రోజు రోజుకి దిగుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. గతం 10 రోజులుగా బంగార ధరలు ఇప్పుడు అందులోనూ పండగలు, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బంగారు ధరలు అనేది భారీగా దిగుతున్నాయి. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నవంబర్ 1లో అయితే కనుక బంగారు ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. కొంటామో కొనలేమో అనేలాగా ఇప్పుడు గతం 10 రోజులుగా చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి బంగారు ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,160 రూపాయలు అవుతుంది. గ్రామ్ మీద 67 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,280 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 536 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,600 అవుతుంది. 10 గ్రాముల మీద 670 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. 24 క్యారెట్ బంగారం, సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,811 రూపాయలు అవుతుంది. గ్రామ్ మీద 76 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,488 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 608 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 78,110 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 760 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రాము వచ్చి 100 రూపాయలు అయితే ఉంది. 2 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అలాగే 8 గ్రాముల వెండి 800 అయితే ఉంది. 10 గ్రాముల వెండి 1000 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాముల వెండి అయితే కనుక 10,000 అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అయితే ఉంది. కేజీ మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకునింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో భారీ మార్పులు వచ్చాయి ఈరోజు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.